హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను సూపర్ టేస్టీ ఉండే రైస్ విత్ చికెన్ కర్రీ చూపించబోతున్నాను. ఎప్పుడు బగారా రైసే కాకుండా ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి రైస్ చేస్తే చాలా బాగుంటుంది. దానికి ముందుగా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా కేజీ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకొని కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్లో చాలామంది వేయరు, కానీ వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. తర్వాత కమ్మని పెరుగు వేసుకోవాలి. పుల్లగా అయితే అసలు బాగోదు, కొంచెం కమ్మగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత నిమ్మకాయ వేసుకోవాలి. హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎంత ప్రెస్ చేస్తూ కలిపితే అంత బాగుంటుంది కర్రీ అనేది. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి స్పెషల్ రెసిపీస్ చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత నేను కొంచెం పసుపు తగ్గిందనిపించి ఇంకొంచెం వేసాను. ఇది మంచి ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. కర్రీ కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. నేను ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టేసుకున్నాను. వాటిని మిక్సీ పట్టేసుకొని ఉంచేసుకోవాలి, ఇది కర్రీలో వేసుకోవడానికి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఉంది కదా, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసుకోవాలి. తర్వాత ఈ మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా కుక్ అవుతూ ఉంటుంది.
చూసారా, ఇలా అన్నీ కలిపి వేయడం వల్ల చికెన్ చాలా బాగుంటుందండి, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇది చిన్న మంట పెట్టేసుకొని 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత చూసారా, మనం వాటర్ వేయకుండానే అంత గ్రేవీ లాగా వచ్చేసింది కదా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే ఇలా గ్రేవీ అనేది వస్తుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యి మనకి గ్రేవీ అనేది రాక మాడిపోతుంది. అలా కాకుండా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మనం ముందుగా ఆనియన్స్ మిక్సీ పెట్టేసుకున్నాం కదా, బ్రౌన్ ఆనియన్స్, అది కూడా అందులో వేసేసుకోవాలి. దీనివల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. మనం నార్మల్గా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఉట్టి తిన్నా చాలా బాగుంటుంది. ఇలా గ్రేవీలో ఇలాంటి రెసిపీస్ చేసేటప్పుడు మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. చూసారా, ఉడికింది. మళ్ళీ లాస్ట్కి మళ్ళీ కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా ఉండే కర్రీ రెడీ అయిపోయింది. చిన్న మంట మీద ఒక 5 నిమిషాలు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. అది అయిపోతూ ఉంటుంది. తర్వాత మనం రైస్కి ప్రిపేర్ చేసుకోవాలి కదా. మనం ముందుగా ఆనియన్స్ పేస్ట్ పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో ముందుగా నేను టమాటాలు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఒక 4 టమాటాలు వాటర్ వేసి కొంచెం బాయిల్ చేసేసాను. తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడే కొన్ని తీసేసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిపి మంచిగా పేస్ట్ ప్యూరీ లాగా అయ్యేంత వరకు పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మరో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం నూనెతో అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు వేయడం వల్ల చాలా చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇదంతా మాడకుండా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. ఇందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. పచ్చివాసన అంటూ ఏమి ఉండదండి ఎక్కువ. మనం బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కదా టమాటాలు, తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై చేసినవి వేసుకున్నాం కాబట్టి కొంచెం కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ ఉంటుంది. అది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇదంతా ఇందులో కలిసేలాగా కలుపుకోవాలి.
మనం ఏ రెసిపీ చేసినా అడుగు పట్టకుండా చూసుకోవాలి. అప్పుడైతేనే మనం చేసే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రెసిపీ చేసేటప్పుడు ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుంది. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి ఈ రైస్. నేను ముందుగానే బాస్మతి రైస్ కడిగి పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మనకి పాతవి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, కొత్తవి అయితే తక్కువ పడుతుంది. అది కొలత కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి వాటర్ అనేది. చూసారా, ఇలా మనం నానబెట్టేసుకుంటే తొందరగా కుక్ అవుతుంది. ఇలా మెల్లిగా కలుపుకోవాలి, ఎందుకంటే రైస్ నానింది కదా, విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా బియ్యం కొలుచుకుంటాం కదా, ఆ గ్లాస్తో మనం ఒక కప్పు బియ్యం తీసుకుంటే కప్పున్నర వాటర్ వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత చూసారా, 15 నిమిషాలలో రెడీ అయిపోతుంది. మనకి కొంచెం ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అడిగెళ్ళిన మొత్తం కలుపుకున్న తర్వాత ఈ ఫ్లేవర్స్ అనేది సైడ్కే ఉండిపోతాయి కాబట్టి ఒకసారి కలిపేసుకొని మనం చిన్నగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇది పైన కొంచెం ఆరిపోకుండా ఉండడానికి నేను ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం చుట్టూరా వేసేసుకొని మూత పెట్టి చిన్న మంట మీద 5 నిమిషాలు కుక్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. మనం ఏ రైస్ కుక్ చేసినా కూడా వెంబటే తిప్పేయకుండా మనం ప్లేట్లో వేయకుండా ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసేసుకోవడమే. ఎంత బాగుంది కదండి చూడ్డానికి, ఇల్లంతా గుమగుమలాడుతూ ఉంది. ఇది చేసినప్పుడైతే చాలా ఫ్లేవర్గా ఉంది. రైస్ అనేది సింపుల్గా ప్లెయిన్ రైస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. దీంతో పాటు కర్రీ కూడా చాలా చాలా టేస్టీగా ఉందండి, సింపుల్ కర్రీ లాగా. చూసారా, ఈ flavourful rice chicken curry simple. ఈ చికెన్ కర్రీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ కర్రీ చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చిందండి. మీరు తప్పకుండా ఇది రెసిపీ ట్రై చేసి కమెంట్ చేసి చెప్పండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. Thanks for watching. Bye bye.